ఎస్సీ గారు, okay.
So one month they have conducted. In that case, the PR department has submitted 168 lakhs for the black spots in their jurisdiction, sir, and submitted for up
చేసాం సార్. తర్వాత 52, మొత్తం ఓవరాల్గా 52 ఉన్నాయి సార్. ఈ 52
plus ఈ పెయింటింగ్ అన్ని ప్రొవైడ్ చేయడం వల్ల we can reduce the accident sir. అదేవిధంగా మన ఆర్ఎన్బిలో కూడా సార్, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ ఉన్నాయి sir. Road safety one. Next is education department is also conducted in at schools and all colleges, sir. Complaints to SCR. Black spots, sir, we got on NHS and SH, sir.
మొత్తం 52 స్పాట్స్ గుర్తు ఐడెంటిఫై చేసి 52 స్పాట్స్కి 168 ల్యాక్స్కి ఈఎన్సీకి పంపించాం సార్. కలెక్టర్ గారు దాంట్లో ఒక 33 సెలెక్ట్ చేసి 101 ల్యాక్స్కు ఎన్ఆర్జీఎస్ కింద శాంక్షన్ తీసుకోమంటే పీడీ గారికి పంపించాం.
మరి పీడీ గారి నుంచి వచ్చిందా అప్రూవల్ కానీ లేదా శాంక్షన్ కానీ లేదా?
ఈ సంవత్సరం 2025-26 యాక్షన్ ప్లాన్లో పెడతాం.
మరి అయితే చెప్పండి.
ఎన్ఆర్జీఎస్ ఎన్ఆర్జీఎస్ ఇప్పుడు మిడిల్ ఏంటంటే
26 గ్రాంట్ MGNREGS గ్రాంట్లో ఈ ఎస్టిమేటెడ్
మొత్తం అంటే ఓవరాల్ ప్రపోజల్ 168 ల్యాక్స్కి డిపార్ట్మెంట్ ఏమైనా గ్రాంట్ ఇస్తే కనుక దాంట్లో చేస్తాం సార్. ఒకవేళ కనుక డిపార్ట్మెంట్ గ్రాంట్ పాసిబిలిటీ లేకపోతే కనీసం ఈ 33 వరకు ఇంపార్టెంట్వి ఎన్ఆర్జీఎస్ కింద తీసుకుంటాం.
Okay.
20 lakhs estimate submit చేశాను సార్. కలెక్టర్ గారు కూడా DO letter రాశారు సార్ సెక్రటరీ గారికి. So this year we are expecting, sir, this month or next month, sir.
80 black spots అంటే తక్కువ ఇల్యూమినేషన్ పాయింట్స్ ఐడెంటిఫై చేశాను సార్. వాటన్నిటికీ ఇంతకుముందు 40 వాట్స్ ఉండే సార్, అండ్ 70 వాట్స్తో రీప్లేస్ చేశాను సార్. అదే ఎక్స్టెండెడ్ ఏరియాలో కూడా ఎక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నా ఐడెంటిఫై చేసి దాదాపు 3200 లైట్స్ కూడా ప్రొక్యూర్ చేశాను సార్. 70 వాట్స్ తోటి ఎక్కువ ఫ్లక్స్ వచ్చే విధంగా కూడా లైట్లు రీప్లేస్ చేశాను సార్.
టోటల్గా లాస్ట్ మీటింగ్ తర్వాత మీరు ఎన్ని లైట్స్ ప్రొక్యూర్ చేశారు, ఎన్ని ఇన్స్టాల్ చేశారు?
మొత్తం 3000 లైట్స్ ప్రొక్యూర్ చేశాను సార్. దాదాపు 3000 దాకా మనం ఇన్స్టాల్ చేశాం sir.
But that is సఫిషియంటా? Black spots అన్నీ కూడా లైట్స్ అన్ని ఇన్స్టాల్ చేసేసారంటున్నారా?
Install sufficient.
వేరే వేరే Department.